ఈరోజు బైబిల్ మాట. యెహోవా, నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము. నేను మొర్రపెట్టగా నా మాటకు చెవియొగ్గుము. నా ప్రార్థన ధూపం వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. యెహోవా, నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. పాపం చేయు వారితో కూడా నేను దుర్నీతి కార్యములలో త్వరపడకుండునట్లు నా మనసు దుష్కార్యమునకు తిరగనీయకుము. వారి రుచికర పదార్థములు నేను తినయుందుకును. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. నేనట్టి అభిషేకమును త్రోసివేయకుందును గాక. వారి దుష్టక్రియలను చూచు నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను. వారి న్యాయాధిపతులు కొండపేటు మీద నుండి పడద్రోయబడుదురు. కావున జనులు నా మాటలు మధురమైనవి, వాటిని అంగీకరించుచున్నారు. నా జనులు నా మాటలు మధురమైనవని వాటిని అంగీకరించుచున్నారు. ఒకడు భూమిని దున్నుచు దానిని పగలగొట్టినట్లు మా ఎముకలు పాతాళ ద్వారమున చెదరియున్నవి. యెహోవా నా ప్రభువా, నా కన్నులు నీ తట్టు చూచున్నవి. నీ శరణుజొచ్చియున్నాను, నా ప్రాణం ధారపోయకుము. నా నిమిత్తము వారు ఒడ్డిన వల నుండి, పాపం చేయువారి ఉచ్చుల నుండి నన్ను తప్పించి కాపాడుము. భక్తిహీనులు తమ వలలో చిక్కుందురుగాక. నేను ఎలుగెత్తి యేహోవాకు మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బతిమలాడుకొనుచున్నాను. బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొర్రపెట్టుచున్నాను. నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను. నాలో నా ప్రాణము కృంగియున్నప్పుడు నా ప్రాణము నీకు తెలియను. నా ప్రాణము కృంగియున్నప్పుడు నా మార్గము నీకు తెలియను. నన్ను పట్టుకొనుటకై నేను నడవలసిన త్రోవలో చాటుగా పగవారు ఊరి ఒడ్డుచున్నారు. నా కుడి ప్రక్క నిదానించి చూడుము. నన్నెరిగినవాడు ఒకడును నాకు లేకపోయెను. ఆశ్రయం ఏదియో నాకు దొరకలేదు. నా ఎడల జాలిపడువాడు ఒకడును లేడు. యెహోవా, నీకే నేను మొరపెట్టుచున్నాను. నా ఆశ్రయదుర్గము నీవే. సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని అనుకుంటుని. నేను చాలా కృంగియున్నాను, నా మొర్రకు చెవియొగ్గుము. ఆమెన్. కీర్తనలు 141, 142 అధ్యాయంలో కొన్ని వచనములు.